శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గోన లక్ష్మీ శరణ్యారెడ్డి గారు పెదకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఎనిమిదవ జత. తొమ్మిదవ జతగా పావులూరు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఆర్ఆర్ బుల్స్ గంటా సుబ్బయ్య గారు కేశ ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు పావులూరు ఆశీస్సులతో జిఆర్
ధన్యవాదములండి. సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి డిపార్ట్మెంట్ వారందరికీ కూడా ధన్యవాదాలు. పదవ జత
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గోన లక్ష్మీ
రావాలండి. మీరు పోటీ జరిగేటప్పుడు పోటీ పైన పెట్టి కూర్చోండి, లేకపోతే దూరంగా ఉండాలి.
పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. గోన లక్ష్మీ శరణ్యారెడ్డి గారు ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గౌరవనీయులు పెద్దలు ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు ఎల్లం సాంబశివరావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొనసాగుతారు. ఐదవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. నూట తొంభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి ఐదవ స్థానంలో కొనసాగాలంటే. గోన లక్ష్మీ శరణ్యారెడ్డి గారు పెదకందుకూరు పూర్తయినది.